Hi hello friends, welcome back to our channel Itlu mee Vijjulu. ఇవాళ మన రెసిపీ ఏంటంటే gongura నిల్వ పచ్చడి అండి. నువ్వుల gongura నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేయండి.
వేడి వేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తిన్నారంటే అబ్బా సూపర్ అనాల్సిందే అండి. ఎవరైనా కానీ మీ వంటకు ఫిదా అవ్వాల్సిందే, మీ గోంగూర పచ్చడికి ఫిదా అవ్వాల్సిందే. ఇదండి ఇవాళ మన gongura nilva pachadi. వీడియో ఫుల్ వరకు ఎండ్ వరకు చూడండి.
gongura pachadi చేయడానికి నేను ఒక కట్ట gongura తెప్పించాను. చాలా ఫ్రెష్గా ఉందండి ఎర్ర gongura.
ఒలిచిన gongura అంతా బాగా కడిగేసుకొని ఒక క్లాత్ మీద తడి లేకుండా బాగా ఆరబెట్టుకోవాలండి. చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత gongura pachadi ఎలా చేయాలో చూసేద్దాం.
ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, వన్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక గడ్డ తెల్లగడ్డ. ఇది మనకి మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుంటాం కదా గోంగూర పచ్చడితో పాటు, అందుకోసము తర్వాత తిరుమాత పెట్టుకోవడానికి రెండింటి కోసం ఒక గడ్డ సరిపోతుంది. ఎందుకంటే మనం ఇక్కడ ఒక కట్ట గోంగూరతో gongura నిల్వ పచ్చడి అంటే అది ఎన్నో రోజులు ఉండదులేండి, నేను చెప్తున్నాను. ఒక కట్ట గోంగూరకు సరిపోయే క్వాంటిటీ చెప్తున్నాను ఇక్కడ. రుచికి సరిపడా సాల్ట్, మీరు రాళ్ళ ఉప్పునైనా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఆయిల్, పల్లి నూనె అయితేనే ఊరగాయలకి కానీ నిల్వ పచ్చళ్ళకి కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. నువ్వుల నూనె కంటే పల్లి నూనె చేసుకోండి, చాలా బాగుంటుంది. దాన్ని gongura బాగా ఆరిపోయింది, తడి లేకుండా ఇలాగా ఆరబెట్టేసుకోవాలి. కడిగేసి శుభ్రం చేసుకొని ఒక పొడి క్లాత్ మీద వేసేసుకొని ఇలాగా డ్రై అయిపోవాలి, తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలి.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసి దోరగా వేయించుకోవాలి.
దోరగా వేగాయి కదండి. ఇప్పుడు తీసేసి మెత్తని పౌడర్ లాగా మిక్సీకి పట్టేసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాతే పౌడర్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ ఆవాలు, ఆవాలు వేసిన రెండు మూడు సెకండ్ల తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకుందాం. లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి అంటే దోరగా వేగినట్టే. ఇంకా దింపేసుకొని పౌడర్ చేసేసుకుందాం. చల్లారిన తర్వాత పౌడర్ చేసేసుకోవాలి. మిక్సీకి పట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. పల్లీల ఆయిల్ అండి ఇది. పదిహేను దాకా ఉంటాయండి ఎండుమిర్చి. మీరు ఇలా ఎండుమిర్చి లేదంటే కారం పొడి కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఎండుమిర్చి వేస్తేనే మనకి పచ్చళ్ళు టేస్ట్ బాగుంటాయి.
ఇవి వేసిన కాసేపటి తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందాం. ఎండుమిర్చి ధనియాలు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా తీసేసి పక్కన పెట్టేసుకుందాం. చల్లారిన తర్వాత అన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఒక వన్ కప్ అనుకోండి, మనం మామూలుగా ఇట్లా కప్స్ ఉంటాయి కదా, ఈ కప్పు నిండా ఉంటుంది ఆయిల్.
ఒక కట్ట గోంగూరకి నేను ఈ మెజర్మెంట్స్ అన్నీ చెప్పాను ఇందాక. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసేసుకుందాం. ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ మీద పెట్టద్దు. పూర్తిగా మంటను తగ్గించి సిమ్లో పెట్టేసే చేసుకుందాం. బాగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఆయిల్ అంతా పైకి తేలుతూ రావాలన్నమాట. gongura మగ్గిందంటే ఆయిల్ అంతా పైకి వస్తూ ఉంటుంది, తేలుతూ వస్తుంది. అసలు ఇది మొత్తం ఉడికిపోతే ఆయిల్లో ఆయిల్లో మెత్తబడిందంటే అసలు కొంచెమే కొంచెం అవుతుందండి. చూడండి ఎంత తక్కువ ఉంటుందో. నేను ఒక రెండు కట్టలు చేద్దాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకులే చేసుకుంటూ ఉంటాం కదా డైలీ అని నేను ఒక కట్టే తెమ్మని చెప్పాను. రెండు తెప్పించింటే బాగుండేది, కొంచెం వీడియో చూపించేదానికి కూడా బాగుండేది కదా, ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. చూడండి, కప్పు దాకా ఆయిల్ వేసినా కానీ మనకు ఆయిల్ అస్సలు కనిపించలేదు. gongura అంతా ఆయిల్ను బాగా పీల్చేసుకుంటుంది. అయినా ఆయిల్ ఉంటేనే ఊరగాయలు పచ్చళ్ళు అనేది టేస్ట్ కూడా బాగుంటాయి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే. మీరు ఇంకా కొంచెం స్పైసీగా తినేవాళ్ళు అయితే gongura కొంచెం పుల్లగా ఉంది అని మీకు అనిపిస్తే ఇప్పుడు మీరు ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకోండి, కారం ఎక్కువ తినే వాళ్ళైతే. ఇప్పుడు ఇలాగా మగ్గిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతూ వస్తుంది చూడండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము ఒక చిన్న చిన్న ఉసిరికాయ చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును వేస్తున్నానండి. కొన్ని గోంగూరలు వచ్చేసి పులుపు చాలా ఎక్కువగా ఉంటాయి, అలాంటి గోంగూరలో వేసుకోని అవసరం లేదండి. ఇప్పుడు నేనైతే యాడ్ చేస్తున్నాను. అందుకే నేను నేను వచ్చేసి ఒట్టిమిరపకాయలు అంటే మా సైడ్ ఒట్టిమిరపకాయలు అంటారు, ఎండుమిర్చి కాస్త ఎక్కువనే వేశాను, సుమారుగా పదహైదు దాకా వేశానండి ఎండుమిర్చి. ఇక్కడ చింతపండు యాడ్ చేస్తాను కాబట్టి ఎండుమిర్చి కాస్త ఎక్కువే తీసుకున్నాను. మీరు చింతపండు వేసుకోను, పచ్చిమిర్చి యాడ్ చేసి చేయమని చెప్పాను కొంతమందికి. ఆ పచ్చిమిర్చి వేసినప్పుడు కూడా ఇప్పుడు చింతపండు వేసుకుంటేనే బాగుంటుంది. చింతపండు కూడా వీటితో పాటు కలిసి మగ్గిపోతాయి. ఇందులోనే కొద్దిగా పసుపును యాడ్ చేసుకుందాం. ఓసారి అంతా కలిపేసుకుందాం. gongura బాగా మగ్గిపోయిందండి. ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లో ఉంటే gongura మగ్గిపోయిందని అర్థం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుందాం.
కొంచెమే అండి. ఇంగువ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న తెల్ల నువ్వులు ఉన్నాయి కదండి, అది పౌడర్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఆవాలు మెంతులు కూడా పౌడర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అవి రెండు వేసుకున్న తర్వాత మనము వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి ధనియాలు కూడా పౌడర్ చేసుకొని ఆ తర్వాత ఇవి యాడ్ చేసుకుందాము. ఈ మగ్గిపోయిన gongura అంతా బాగా మగ్గింది. ఈ gongura ను యాడ్ చేసేసుకుందాం. ఇది చల్లారనిద్దాం కాసేపు. చల్లారిన తర్వాత వేసుకుందాం. ఆవాలు మెంతుల పొడి ఇలాగా మిక్సీకి పట్టేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా కలిపేసుకుందాం. ఈ కల్లుప్పు ఒక చిన్న టేబుల్ స్పూన్ ఉంటుంది, వేసి మిక్సీకి పట్టేసుకున్నాను. ఈ విధంగా మిక్సీకి పట్టుకోవాలి. వేసినాం కదా కొన్ని, ఈ మిశ్రమాన్ని కూడా ఇందులోనే వేసేసి మొత్తం కలిపేద్దాము. కలిపేసి చేసిన రోజు నెక్స్ట్ డే రెండు రోజులు అలాగే పెట్టేసి తర్వాత తిరువాత పెట్టుకుంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. అంటే నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలనేది నాతో నా ఎలాంటి రెసిపీస్ చేయాలన్నా కానీ కామెంట్ సెషన్లో షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా, నేను కనపడేట్టు వీడియోస్ చేయాలన్నా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా తిరుపతిలో మీరు చూడాల్సిన ప్లేసెస్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి, నేను వీడియో చేసి పెడతాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీకి పట్టేసుకుందాం. మిక్సీ పట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కానీ ఆ నెక్స్ట్ డే కానీ మీరు తిరువాత పెట్టుకొని వాడుకోవచ్చండి. andhra మాత gongura pachadi. ఆకుకూరల్లో రారాజు ఎవరంటే గోంగూరేనండి. కూరగాయల్లో అయితే వంకాయ చెప్పుకుంటాం కదా, వంకాయ వేస్తున్నాను. మిక్సీకి పట్టేసుకుందాం. మిక్సీ పట్టేసినానండి. ఈ మిక్సీకి వేసేటప్పుడు మీరు మళ్ళీ ఉప్పు కారం ఉప్పు సరిపోయిందా లేదా, ముఖ్యంగా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని సాల్ట్ను యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు తిరువాత పెట్టేసుకుంటే gongura pachadi రెడీ అయిపోతుందండి.
ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. ఇంకా తర్వాత పెట్టేసుకుంటే అయిపోతుంది.
గోంగూర పచ్చడికి తిరువాత పెట్టుకుందామండి. ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు పెట్టుకోవాలి. తాలింపు దినుసులు వేసుకోవాలి. నేను ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. మీకు కావాలంటే ఉద్దిపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ ఎక్కింది, ఆవాలు జీలకర్ర వేసాను. అవి కాస్త చిటపటలాడిన తర్వాత మీకు కావలసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చు. నేనైతే దాదాపు ఒక ఏడు ఎనిమిది వేసాను. ఇంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఫైనల్లీ ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేగాక గోంగూర పచ్చడిలో వేసుకుందాం. ఇంతేనండి గోంగూర పచ్చడి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ gongura రెసిపీ మీకు నచ్చినట్లయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి.
చూసారు కదండి andhra మాత gongura nilva pachadi recipe.
కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching.